కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణి పోర్టును రద్దు చేస్తామని రైతు డిక్లరేషన్లో ప్రకటించామని గుర్తు చేశారు మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్. టీపీసీసీ పిలుపు మేరకు ఈ నెల ఐదున జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. పలు రైతు ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రధాన అంశాలపై నిరసన చేపట్టనున్నట్లు కరీంనగర్లో వెల్లడించారు. ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటమే తమ ప్రయత్నమన్న ఆయన జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ. ఈ ధర్నాలో జిల్లాలోని యువత, రైతులు, ప్రజలు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు పొన్నం ప్రభాకర్.
తెలంగాణలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు మద్దతుగా ధర్నా కార్యక్రమం జరిగింది. మొన్న ముప్పై తేదీ నాడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రైతులకు మద్దతుగా ఈ కార్యక్రమం నిర్వహించబడింది. రేపు ఐదవ తేదీ నాడు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో రైతులకు మేము అండగా ఉన్నాం. కాంగ్రెస్ అంటే రైతులు, రైతులు అంటే కాంగ్రెస్ అనేటువంటి మాట చెప్పడానికి, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం మీద వెంటనే పరిష్కారం చేయాలనే ఒత్తిడి మీద జిల్లా స్థాయి ధర్నా కార్యక్రమాలు, ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కాంగ్రెస్ మీటింగు మండలాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులతోటి ఒక ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకొని ఐదో తేదీ నాడు జిల్లాలో పెద్ద ఎత్తున రైతులకు సంఘీభావంగా ర్యాలీ చేయాలనేటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం చేయడం జరిగింది. ముఖ్యంగా ఐదో తేదీ ద్వారా ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రధాన అంశాల లోపల ధరణి సమస్య. ధరణి సమస్య లోపల ముప్పై లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులకు తమ సొంత భూమి మీద ప్రొహిబిటెడ్ లిస్టుల్లో ఇతరుల పేరుకో రకరకాల